కుక్కల నుంచి తమని రక్షించాలంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు చిన్నారులు. మేడ్చల్ జిల్లా కొంపల్లిలో వీధి కుక్కల దాడులు పెరిగాయని, వాటి నుంచి తమను కాపాడాలంటూ కొంపల్లి మున్సిపల్ కమిషనర్ చైర్మన్ పై ఫిర్యాదు చేసేందుకు వెళ్లారు. తమ ప్రాణాలకు భరోసా ఏది అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు చిన్నారులు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
కాపాడండి, కాపాడండి. కొంపల్లి కమిషనర్ పై తక్షణమే చర్యలు
తీసుకోవాలి.
కొంపల్లి కమిషనర్ పై తక్షణమే చర్యలు.
కుక్కల నుంచి తమని రక్షించాలంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు చిన్నారులు. మేడ్చల్ జిల్లా కొంపల్లిలో వీధి కుక్కల దాడులు పెరిగాయని, వాటి నుంచి తమను కాపాడాలంటూ కొంపల్లి మున్సిపల్ కమిషనర్ చైర్మన్ పై ఫిర్యాదు చేసేందుకు వెళ్లారు చిన్నారులు. తమ ప్రాణాలకు భరోసా ఏది అంటూ ప్లకార్డ్స్ ప్రదర్శించారు చిన్నారులు.